అరే డాను, అంత కష్టపడి కడగడం ఎందుకు? వచ్చే వంద రూపాయలకి ఎందుకు ఆ బ- బాధ?
గ్యాస్ పోయి రెండు మూడు
ఈ గట్ట ఇగో చూడండి, ఇగో చూడండి, కత్తులతోని అన్ని చేపించుకొచ్చుకొని డ్రమ్ములు సాఫ్ చేసి మళ్ళీ పొద్దుగాల అమ్మాలి. పొద్దుగాల పోవాలి లేచి, పొద్దుగాల నసుకులు ఐదు గంటలకు లేచి పొద్దుగాల వ్యాపారానికి పోతాడు. పోతే ఒక్కదానికాల వంద వంద రూపాయలు వస్తాయి. ఇక ఎట్లా పెట్టుకుంటాడు, ఎట్లా అమ్ముకుంటాడు, ఇట్లా సంసారం గడుస్తాడే అని రోజు బాధపడుతుంది. ఎట్లా గడుస్తుంది సంసారం? లాస్ట్కి వస్తే డ్రమ్ములకు గీకులే పెట్టిండు మొత్తం. ఇక చూడండి నాయన ఎంత కష్టం చేస్తున్నాడు. మంచి డ్రమ్ములు లేవు, అమ్మరు వాళ్ళు. ఈ డ్రమ్ములు అమ్మితే ఊళ్ళోకి పోతే మంచి లేవు అని వాళ్ళు అంటారు. అందుకు కడుగుతా ఉన్నాడు. మళ్ళీ ఈ సావుకారి బండి కూడా చూడండి ఎంత మంచిగా ఉందో, కొత్త బండి, ఉన్న పూసలాగానే ఉంది బండి కూడా. ఆ డ్రమ్ముల దగ్గర బండి ఉంది. అట్లా ఉన్నాడు చూడు, చూడు ఎంత కష్టపడుతున్నాడు.